వాళ్ళ అత్తయ్య మాటలకి భయపడి కార్తీక్తో దీప నరసింహని విడుదల చేపిస్తుంది. అలా విడుదల చేసిన నరసింహని తీసుకువెళ్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. వెనక నుంచి దీప వచ్చి, అత్తయ్య ఇప్పుడైనా నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు అనగానే ఒక్కసారిగా దీప మీద విరుచుకుపడుతుంది. ఇంకా చాలు ఆపవే, నువ్వేంటో తెలుసుకోవడానికి ఇంతకు మించి తెలుసుకోవాల్సిన అవసరం లేదని కార్తీక్ చూస్తూ చెప్తుంది. దీప వాళ్ళ అత్తయ్య వాళ్ళ తమ్ముడి మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దీప అనాథ కాదని, తన కూతురే అని ఎవరికి చెప్పకూడదని ఒట్టు వేయించుకున్న విషయాన్ని గుర్తు చేసుకుని ఇలా అంటుంది. నా తమ్ముడు నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాడు అని గట్టిగా అరిచి పదే పదే అదే మాటని చెప్తూ ఉంటుంది. దీపకి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కార్తీక్ వెనక నుంచి వచ్చి, నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు వినిపించుకోలేదు అని అంటూ ఉంటాడు. కార్తీక్ ఇప్పుడు నీకు సంతోషమేనా అని దీపని అడిగితే, జనం అనుకుంటున్న దానికి మీరు అనుకుంటున్న దానికి న్యాయం జరుగుతుందో లేదో మీరు కొంచెం ఆలోచించుకోవాలి బాబు అని అంటుంది. నిజం చెప్పాలి అంటే అందరికన్నా ఎక్కువ మీ గురించే బాధపడుతున్నారు మీరు చేసే పనులతోనే అని అనగానే కార్తీక్ షాక్ అవుతాడు. ఇప్పుడైతే మళ్ళీ మీరు ఏం చేస్తారని భయపడుతూ ఉన్నాను అని అనగానే కార్తీక్ చూస్తూ ఉంటారు. ఈలోగా మనకి సుమిత్రని చూపిస్తూ ఉంటారు. సుమిత్ర దీప దగ్గరకు వచ్చి, నేనే కేసు పెట్టాలి అనుకున్నాను, కార్తీకే కేసు పెట్టాడు, అయినా ఎందుకు వాపసు తీసుకున్నావు? సుమిత్ర అన్న మాటకి షాక్ అయిపోతుంది. నీకు తెలియకుండానే నీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకున్నాను, నీ భర్తతో నువ్వు విడాకులు తీసుకో అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దీప. సుమిత్ర చెప్పినట్టు దీప వింటుందా, అసలు ఏం చేయబోతుంది దీప అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. కార్తీక్ని అర్థం చేసుకుంటుందా?